ఈ సీజన్ ఎవరు గెలుస్తారు bigg boss విన్నర్?
అన్న నా కర్మగాలి ఏమైందో అంటే నా బ్యాడ్ లక్, మరి నేను ఏ గ్రామంలో పుట్టినా నాకు తెలియదు కానీ సో నేను ప్రతిసారి అనుకుంటున్నా ఈసారి ఇమాన్యుయల్ కప్పు కొడితే బాగుండు, కప్పు కొడితే బాగుండు అని అనుకున్నా. కానీ ఈసారి ఏందో అంటే మొత్తం రివర్స్ అయిపోతుంది. సో ఇమాన్యుయల్ కప్పు కొట్టలేని పరిస్థితిలో ఉంది. సో చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే అంటే ఏమనిపిస్తుంది అన్న జనం చెప్పాలంటే వంద రోజులు కష్టపడ్డాడు ఒక లెక్క అయిపోయింది, లాస్ట్ వన్ వీక్ వచ్చి పులిహోర కలిపినాడు ఒక లెక్క అయిపోయింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే bigg boss టెన్లో bigg boss పోవాలని ప్రతి ఒక్కడు ఏమనుకుంటా అంటే అంటే bigg boss పోయి మన కొత్త పీకేది ఏం లేదు, లాస్ట్ వన్ వీక్ ఏదైతే పులిహోర కలుపుకుంటూ ఉంటామంటే మనకు కప్పు ఇవ్వచ్చు అన్నట్టు ఫీలింగ్ అయిపోయింది. సో వంద రోజులు కష్టపడేది ఒక లెక్క అయిపోయింది, లాస్ట్ వీక్ కష్టపడేది ఒక లెక్క అయిపోయింది. అంటే నేను పర్సనల్ ఒక వ్యక్తిని నేను తిట్టడానికి కాదు. సో నాకున్న అభిమానం ఏంటంటే ఇమ్మాన్యుయల్ అనే వ్యక్తి చాలా కష్టపడడం, చాలా కింద నుంచి వచ్చిన వ్యక్తి, చాలా అంటే నిరుపేద కుటుంబం, తను ఏదో సాధించాలని జబర్దస్త్ కానీ ఎన్నో ప్లాట్ఫామ్ ద్వారా తను కామెడీ చేసుకుంటా అంటే పైన బట్ట కింద పొట్ట ఉన్నప్పటి కర్ర ఆడ అయినట్టు అయినప్పుడు కూడా సో అవునాను కదంటే బ్లాక్ ఉండే వాళ్ళకి అంత సినిమా ఫీల్డ్ కానీ ఎక్కడ స్కోప్ ఉండదు, అయినా సరే తను నెగ్గుకుంటూ ఆ స్థాయికి రావడం అంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇట్లాంటి వ్యక్తి కదా కప్పియాల్సింది అన్న ఫీలింగ్ కలిగింది అన్న నాకైతే. సో మేము అవునాను కదన్నా, మీరు తనజ పైన ఉండొచ్చు, కొంతమంది కళ్యాణ్ పైన ఉండొచ్చు, కానీ సో వాళ్ళు కష్టపడ ఒక లెక్క, కానీ మన ఇమ్మాన్యుయల్ కష్టపడ ఒక లెక్క. సో ఇట్లాంటి వ్యక్తికి కప్పిస్తే బాగున్న ఫీలింగ్ నాకైతే చాలా జెన్యున్గా అనిపించింది.
ఎందుకు ఇమాన్యుయల్ చేతిలో నుంచి పవన్ పడాల చేతిలో కప్పు పోతుంది?
నేను చెప్తున్నా కదా, నాకు ఇదే అన్న ఏంటంటే ఒక ఆర్మీ సెంటిమెంట్ అనేది కలిగింది. ఇంకోటి ఏంటంటే మనోడు ఎప్పుడు గొడవలకు రాడు. ఆ అగ్ని పరీక్ష షో ద్వారా కొద్ది ఓట్ బ్యాంక్ పెరిగింది.
అగ్ని పరీక్ష.
తనకు అగ్ని పరీక్ష షో పదివేల మంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉండే, అగ్ని పరీక్ష షో అయిపోయిన సరికి రెండు లక్షలు ఫాలోవర్స్ పెరిగిండు. తను కామన్ మ్యాన్ కానే కాదు, మళ్ళీ కామన్ మ్యాన్ ఒక ట్యాగ్ వేసి సెంటిమెంట్ వేసి బీజం వేసి నూపుతున్నారు. కానీ సో అవునని కాదన్న లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి పవన్.